ఇళ్ల స్థలాలు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు కేటాయించి నిరుపేదలను ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కర్నూలు మండల పరిధిలోని బి తాండ్రపాడు గ్రామ పంచాయతీ పరిధిలో సర్వే నెంబర్ మూడు వందల ముప్పై, మూడు వందల నలభై నాలుగు ప్రభుత్వ భూమిలో ఇంటి స్థలాలు లేని నిరుపేదలు పూరి గుడిసెలు వేసుకుని ఉంటే కొంతమంది భూ బకాసురులు ప్రభుత్వ భూమిని కబ్జా చేస్తూ అక్కడ వేసుకున్న నిరుపేదల కొట్టాలని తొలగించి ప్రభుత్వ భూమికి సంబంధించిన నకిలీ అడంగల్ రిజిస్ట్రేషన్ పత్రాలను చూపిస్తూ దౌర్జన్యంగా కొట్టాలని తొలగించారని తెలిపారు. ఇక మూడు వందల ముప్పై, మూడు వందల నలభై నాలుగు సర్వే నెంబర్లు ఉన్న భూమి ముమ్మాటికి ప్రభుత్వ భూమి అని అన్నారు. రెవెన్యూ అధికారులు స్పందించి ప్రభుత్వ భూమిని కబ్జాదారుల నుండి రక్షించి ఇంటి స్థలాలు లేని నిరుపేదలకు ఇంటి స్థలాలు కేటాయించి నిరుపేదలను ఆదుకోవాలని అన్నారు. ఈ విషయంపై కర్నూలు రూరల్ ఎంఆర్ఓ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం చేపట్టి డిప్యూటీ ఎంఆర్ఓకి వినతిపత్రాన్ని అందించారు.
అని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. సరే, ఎంఆర్ఓ సార్ గారి దగ్గర నుంచి డిప్యూటీ సార్ గారికి ఇస్తున్నాము. మీరు ఖచ్చితంగా దీనికి మీకు న్యాయం చేస్తారనేటువంటి ఆలోచనతో మేము మీ దగ్గర కలుస్తున్నాం సార్. సార్
అది గవర్నమెంట్ ల్యాండ్. నిన్న కూడా ఏం జరిగిందంటే మా వాళ్ళు కొట్టాలు పీకేసినాం మేము వేసుకుంటాం, గవర్నమెంట్ ల్యాండ్ అని మేము వేసుకున్నాము. బయటికి అడిగిపోతావు, వీడియో ఉంది, వీడియో స్టేట్మెంట్ అన్న ఈడే ఓకే కదా.
నిరుపేదలకు ఇళ్ల స్థలాలను వెంటనే న్యాయం చేయాలి. ఎంఆర్ఓ గారు పేదలకు వెంటనే న్యాయం
పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు వెంటనే, పేద పేద ప్రజలకు ఇళ్ల స్థలాలు వెంటనే, పేద ప్రజ ప్రజా సంఘాల ఐక్యత, ప్రజా సంఘాల ఐక్యత.
కేటాయించాలి, కేటాయించాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
సాధిద్దాం ఇళ్ల స్థలాలు, ఇళ్ల స్థలాలను సాధిద్దాం, ఇళ్ల స్థలాలను వెంటనే.
వెంటనే. సాధిద్దాం, సాధిద్దాం,
పోరాడదాం ఇల్లు వచ్చేంత వరకు, పోరాడదాం ఇల్లు వచ్చేంత వరకు, పేద ప్రజలకు ఇల్లు వచ్చేంత వరకు.
పోరాడదాం, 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 పోరాడదాం.